వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు ఇప్పుడు ఇంకా ఆశ్చర్యం ఈ మధ్యకాలను మీరు అంతా వింటారు వైవి సుబ్బారెడ్డి పిఏ వైవి సుబ్బారెడ్డి పిఏ వైవి సుబ్బారెడ్డి పేరు వింటారు అప్పన్న అసలు అప్పన్న ఎవడు పిఎ స్వామి అని చెప్పి నాకే అర్థం కాదు అడిగిన నేను విపిఆర్ పిఏ విపిఆర్ ఎవడు తెలుగుదేశం పార్టీ ఎంపీ అవును ఆయన చెక్ ఎవ్రీ మంత్ శాలరీ తీసుకుంటున్నాడు ఆయన దగ్గర నుంచి చెక్స్ ఆయన ఏపీ భవన్ ఎంప్లాయీ తర్వాత వీపీఆర్పిఏ దాని తర్వాత ఏపీ భవన్ ఎంప్లాయీ మరి ఎక్కడ వైవి సుబ్బాలెడ్ వచ్చినాడు పిక్చర్ లిక్కి ఎందుకు ఆయన విపిఆర్ పిఏ అని బయటికి రావడంలా ఎందుకు ఆయన ఏపీ భవన్ ఎంప్లాయీ అని బయటికి రావడంలా ఎందుకు మాటికి ఈనాడు ఈ ఆంధ్రజ్యోతి ఈ టీవీ ఫైవ్ ఈ సందర్భాన్ని ఎంతసేపు ఉన్నా వైవీసు పాడిపియ వైవీ పాడిపియో వైవీ పాడిపోయే నేను గోబల్స్ ప్రచారం చేస్తూ ఎందుకు డ్రిల్ చేస్తూ ఉన్నారు అబద్ధాన్ని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ప్రతి కూడా అంటే ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసము ఒక సిస్టమేటిక్ పద్ధతిలో ఏ రకంగా వ్యవస్థలు కూడబలుకుకొని ఏ రకంగా ఇరికిచ్చే కార్యక్రమం చేయడంలో ఏ రకంగా